ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు నా యొక్క వాక్యాంశముగా కృతజ్ఞత అనే మాటను నేను తీసుకుంటున్నానండి. ఏంటండి కృతజ్ఞత? ఈ కృతజ్ఞత అనే మాటను ఇంగ్లీష్లో Gratitude అని కానీ, థ్యాంక్ఫుల్నెస్ అని కానీ, లేదా thanks giving అని కానీ పిలుస్తారు. ఈ కృతజ్ఞత అనే దానికి లేదా కృతజ్ఞత చెల్లించుట అనే దానికి మనం ఆరాధిస్తున్నటువంటి మన దేవుడు ఎంతో గొప్ప ఇంపార్టెన్స్ని ఆయన ఇచ్చినట్లుగా మనం బైబిల్లో చూడొచ్చండి. ఉదాహరణకి కొన్ని వాక్యం మనం చూసినట్లయితే, ముందుగా మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 18వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, First Thessalonians chapter 5 verse 18, ఆ మాట మనం చదువుకుందాం. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములలో దేవుని చిత్తము. Give thanks in all circumstances, for this is God's will for you in Christ Jesus. ఏమండి, మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో ఏమని రాస్తుంది, మనం ఏమని అర్థం చేసుకోవాలి అని అంటే, స్పష్టంగా దేవుడు రాయించాడు, కృతజ్ఞతలు చెల్లించుట అనేది యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. హల్లెలూయా. మరొక వాక్యం కూడా మనం చూసినట్లయితే Colossians chapter 2 verse 6 and 7 అండి. అంటే కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6-7 వచనాలండి మనం చదువుకుందాం.
కావున ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా
కావున మీరు ప్రభు అయిన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా
ఆయన యందు వేరు పారిన వారై
ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు
ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారముగా
మీరు నేర్చుకొనిన ప్రకారముగా
విశ్వాసమందు స్థిరపరచబడుచు
విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి.
ఏమండి, అపోస్తులైనటువంటి పౌలు ఈ కొలస్సీయులకు రాసిన పత్రికలో మరి దేవుడు స్పష్టంగా రాయించినది ఏంటంటే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో మీరు ఏం చేయాలంటండి, విస్తరించుడి. అంటే abounding in it with thanksgiving. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో మనం విస్తరించాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశము. మూడవదిగా మరొక వాక్యం మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము 107వ కీర్తన, కీర్తనల గ్రంథము 107వ కీర్తన మొదటి వచనం మనం చూసినట్లయితే,
దయాళుడు, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు,
యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును.
ఆయన కృప నిత్యముండును.
His steadfast love endures forever. ఆయన కృప నిత్యముండును గనుక ఆయనకు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. చదవబడినటువంటి ఈ మూడు వాక్యాల్లోనే కాదండి, బైబిల్లో ఎన్నో సందర్భాల్లో ఎన్నో చోట్ల దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, కృతజ్ఞతాభావం కలిగి ఉండండి, కృతజ్ఞతాపూర్వకమైన మనస్సు కలిగి ఉండండి అని చెప్పి అనేక చోట్ల మనం వాక్యాలు చూస్తామండి. ఈ వాక్యాలన్నీ మనం చూసినప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఈ కృతజ్ఞత, ఈ Gratitude అనే పదానికి లేదా thanks giving అనే పదానికి దేవుడు ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నాడు అనేదాన్ని. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి నా సూటి ప్రశ్న అండి, అలాంటి కృతజ్ఞతాభావం కలిగిన మనస్సు మనకుందా? అలా కృతజ్ఞత చెల్లించేటువంటి ఆ యొక్క అలవాటు లేదా ఆ యొక్క మనసు నిజంగా మన జీవితాల్లో మనకుందా అని చెప్పి ప్రతి ఒక్కరిని దేవుడు సూటిగా ప్రశ్నిస్తున్నాడండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది కృతజ్ఞత లేనివారుగా, స్వార్థపరులుగా, అసూయపరులుగా వారు జీవిస్తున్నారు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవము. హల్లెలూయా. కృతజ్ఞత లేకపోవడం అనేది బైబిల్ గ్రంథం ప్రకారం, దేవుని వాక్యం ప్రకారం దేవుని దృష్టిలో అది ఘోరమైన పాపం అండి. ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు, దేవుడే ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. ఇంకా పైపెచ్చి ఆయన ఏం చెప్తున్నాడంటే, కృతజ్ఞత లేని వారికి దూరముగా ఉండండి, వారితో సహవాసం చేయొద్దు అని కూడా బైబిల్లో దేవుడు రాయించాడు. ఆ మాట మనం చదువుకుందామండి. 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయము, 2 Timothians chapter 3 verse 2-5. ఆ మాటలు మన మధ్య ఉన్నటువంటి రాజశేఖర్ గారు చదువుతారు. 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయము 2-5 అండి.
ఎలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షకులు, బింకము గలవారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతి ద్వేషులు,
మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దోషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు,
అజితేంద్రియులు, క్రూరులు, సజ్జద్వేషకులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖము
అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గలవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారయుందురు.
వారు, పైకి భక్తి గలవారే దాని శక్తిని ఆశ్రయించు ఇట్టి వారు
ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. ఏమండి, ఈ తిమోతికి రాసిన రెండో పత్రికలో దేవుడు ఆయన స్పష్టంగా రాయిస్తున్నాడు. కృతజ్ఞత లేని వారిని ఆయన ఏ లిస్టులో పెట్టాడో తెలుసా అండి? ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దోషకులు, తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉండేవారు. ఇంకా పైపెచ్చి అని అంటున్నాడు, పైకి భక్తి పరుల వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారు. అంటే ఎవరండి వారు? వేషధారులు. వీళ్ళందరితోనూ పోలుస్తూ కృతజ్ఞత లేని వారికి మీరు దూరముగా విముఖులై ఉండని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడండి. మరొక చోట రోమాపత్రికలో కూడా మరొక వాక్యం దేవుడు రాయించాడండి. ఆ మరి మనం చదువుకుందాం. రోమాపత్రిక మొదటి అధ్యాయము 21వ వాక్యంలో ప్రభు రాయించినటువంటి ఆ యొక్క మాటను కూడా మనం చూద్దామండి.
మరియు వారు
చదవండి. మరియు వారు దేవుణ్ణి నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపనూ లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి.
దేవుని ఎరుగనియు అయినను దేవునిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు. కానీ తమ వద్ద వర్ధులైరి.
ఏమండి, ఇక్కడ రాయబడింది, వారు దేవుణ్ణి ఎరిగియు, వారు దేవుణ్ణి ఎరిగి ఉన్నారు. ఇంకేమంటున్నారండి? ఆయనను ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు. దేవుణ్ణి మహిమపరచకుండా, ఆయనకు కృతజ్ఞతలు తెలపకుండా కేవలము తమ వాదముల యందు వ్యర్థులైరి అని చెప్పి ఇక్కడ వాక్యంలో రాయబడింది. చూసారండి, కృతజ్ఞతాభావం లేకపోవడం, కృతజ్ఞతను మనం తిరిగి అంటే ఆ గ్రాటిట్యూడ్ని మనం చూపించకపోవడం అనేది దాన్ని దేవుడు బహుగా ద్వేషిస్తున్నాడు. అలాంటి వారితో విముఖులై ఉండండి, దూరంగా ఉండండి అని చెప్పి దేవుడే ఆయన వాక్యం ద్వారా రాయించాడండి. దీనికి బైబిల్ గ్రంథంలోనే కొన్ని ఉదాహరణలు కూడా ఉన్నాయండి. వాటిని కూడా మీతో చెప్పాలని, పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. ముందుగా కృతజ్ఞత లేని వారికి ఒక చక్కని ఉదాహరణ బైబిల్లో ఎవరు అంటే ఎవ్వరో కాదండి, దేవుడు నా స్వాస్థ్యము, నా పిల్లలు అని పిలిచినటువంటి ఇజ్రాయేలీయులే. ఎలాగంటారా? ఈ ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు దేవాతి దేవుడు వారి కష్టాన్ని చూసి, వారి బాధను చూసి తన భక్తుడైనటువంటి మోషేని పంపిస్తాడు. అయ్యా, నీవు వెళ్ళి నా ప్రజల్ని విడిపించి వారికి నేను ఇస్తున్నటువంటి ఆ యొక్క వాగ్దాన భూమిలోనికి నడిపించు అని చెప్పి చెప్తాడండి. అలా అద్భుత రీతిలో, ఆశ్చర్యకర రీతిలో ఇజ్రాయేలీని దేవుడు బయటికి తీసుకొస్తాడు. ఏ రీతిగా అంటే మామూలుగా కాదు, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేస్తాడు. ఆ తర్వాత వారికి ఆహారం కొరకు ప్రతిరోజు ఆకాశం నుండి మన్నా కురిపిస్తాడు. దాహం వేస్తుందయ్యా అంటే నీళ్ళు ఇస్తాడు. మాంసం కావాలయ్యా అంటే ఆకాశం నుంచి పూరెళ్ళు కురిపిస్తాడు. ఇంకా మనం చెప్పుకోవాలంటే వారు వేసుకున్న బట్టలు పాతగిలిపోలేదంట, వారి చెప్పులు అరిగిపోలేదంట. పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభము. ఇంత కాపుదల, ఇంత కృప, ఇంత ప్రేమ ఇచ్చి తన ప్రజలు నడిపిస్తుండగా వాళ్ళు ఏమన్నారండి?
వారు ఏ రకంగా మాట్లాడారు? దేవునిపై సనుక్కోవడము, మోషేపై సనుక్కోవడము, అహరోనుపై సనుక్కోవడము. ఏ మోషే మమ్మల్ని దేవుడు చంపడానిగా తీసుకొచ్చాడు, మమ్మల్ని ఈ యొక్క అరణ్య ప్రాంతంలో మమ్మల్ని నశింపజేయడానికి మనల్ని దేవుడు నడిపించాడని చెప్పి ఎంతో భయంకరంగా వారు సనిగినట్లుగా, వారు దూషణ మాటలు మాట్లాడినట్టుగా మనం బైబిల్లో చూడొచ్చండి. ఆ మాట మనం చూద్దామండి. నిర్గమకాండము 16వ అధ్యాయము 11వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, Exodus chapter 16 verse 11. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను ఇజ్రాయేలీల సనుగులను వింటిని. వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా అండి? They started grumbling against God. దేవునిపై సనగడం మొదలుపెట్టారండి. దేవుని ప్రవక్త అయినటువంటి మోషేపై సనగడం వారు మొదలుపెట్టారు. నిర్గమకాండం ఆ ఒక్కచోటే కాదండి, సంఖ్యాకాండం 14వ అధ్యాయం మొదటి నుంచి 3 వచనాల్లో, సంఖ్యాకాండం 21వ అధ్యాయం 5వ వచనంలో, ఇంకా చాలా చోట్ల ఇజ్రాయేలు సనిగినట్లుగా, దేవునికి విరోధంగా వారు మాట్లాడినట్లుగా అనేక చోట్ల మనం చూస్తామండి. ఇదంతా ఏంటండి? దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి? దేవుడు అంత అపరిమితంగా ప్రజల్ని ప్రేమించినప్పటికీ కృతజ్ఞత లేనివారు ఈ ప్రజలు. ఏం లేనివారండి? కృతజ్ఞత లేనివారు. అయ్యో, మనల్ని దేవుడు ఐగుప్తు సంఖ్యల నుండి మమ్మల్ని విడిపించాడే, పగలు మేఘస్తంభమే మనల్ని మాకు నీడనిచ్చాడే, రాత్రి అగ్నిస్తంభమే మనల్ని నడిపించాడే. అలాంటి దేవుని పట్ల మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి, అలాంటి దేవుని మనం ఎంత మహిమపరచాలి అనే కనీస భావం లేకుండా దేవునిపై సనుగుతున్నారండి. ఆ సనుగుణ్ణి బట్టి, వారి యొక్క మాటల్ని బట్టే మీరు జాగ్రత్తగా చూడండి, మోషేతో ప్రయాణమైనటువంటి ఆ తరములో కేవలము ఇద్దరు మాత్రమే కనాను దేశంలో ప్రవేశించారు. వారి పేర్లేంటి? యెహోషువ, కాలేబు. ఆ తరములో ప్రయాణమైన వారు ఎవ్వరూ కూడా ఆ వాగ్దాన భూమిలో ప్రవేశించలేదు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ మనము కృతజ్ఞత లేని వారమేమో, మనము దేవునిపై కృతజ్ఞత చూపించని వారమేమో, జాగ్రత్త, మనం కూడా మరి ఆ ప్రజల వలె ఉంటున్నామేమో, ఆయన రాజ్యంలోనికి మనం చేరకుండా పోతాం. జాగ్రత్త. ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడండి. ఒక పాస్టర్ గారు, ఒక దైవజనుడు నాతో ఒక మాట చెప్పి ఆయన ఎంతగానో బాధపడ్డాడండి. ఆయన బాధని నాకు వ్యక్తం చేసుకున్నారు. ఏమనంటే, వాళ్ళ చర్చ్లో, వారి సంఘంలోనంట కొంతమంది, అందరూ కాదు కానీ కొంతమంది ఏ నోటితో అయితే తింటున్నారో అదే నోటితో దూషిస్తున్నారంటండి. కారణం ఏంటయ్యా అనంటే వాళ్ళకి ముక్కలు పడట్లేదంట. ఏం పడట్లేదండి? ముక్కలు పడకపోవడం వల్ల ఏ నోటితో అయితే తింటున్నారో అదే నోటితో దూషిస్తున్నారని చెప్పి ఆయన బాధను ఆయన వ్యక్తం చేశాడు. ఏమండి, నిజంగా ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి కృతజ్ఞత లేనటువంటి మనుషులు దేవునికి ఏ రకంగా ఇష్టలుగా జీవించగలుగుతారో మీరు చెప్పండి.
ఆయన ఇంకో విషయం కూడా చెప్పాడండి, మరి చెప్పచ్చో చెప్పకూడదు. సంఘాల్లో ఎవరైనా సాక్ష్యాలు చెప్తే సాక్ష్యం చెప్తున్న వారికి మరి మిగిలిన వారు పడి ఏడుస్తున్నారని చెప్పి ఆయన బాధపడ్డాడు. మరి ఇలాంటి పరిస్థితుల్ని, ఇలాంటి సంఘటనలు మనం చూస్తున్నప్పుడు మనం అర్థం చేసుకోవాలి, కృతజ్ఞత లేని వారు వారు ఏ రకంగా ఉన్నారు, వారు ఏ రకంగా దేవునికి దూరం అయిపోతున్నారు అనేదాన్ని మనం జాగ్రత్తగా చూడొచ్చండి. ఇలాంటి వారు ఎవరు కూడా దేవునికి వారు దగ్గరగా రాలేరు, వారు దేవునికి దూరం అయిపోతారు, ఆత్మీయంగా వారు ఎదగలేరండి. కొంతమంది పిల్లలంటండి, నిన్న ఒక ఆయన ఒక మీటింగ్ జరిగిందండి. ఆ మీటింగ్లో ఆయన చెప్తున్నారు, ఒక అబ్బాయికి 15 సంవత్సరాల వయసు వచ్చిందంట. కానీ ఆ అబ్బాయి చాలా పొట్టిగా ఇంతే ఉన్నాడంట. ఇంటికి ఏంటంటే మరుగుజ్జు, ఎంత పెడుతున్నా పాపం ఆ పిల్లడు ఎదగట్లేదనమాట. ఆ యొక్క మరుగుజ్జుతనంతో ఆ అబ్బాయి బాధపడుతున్నాడు. ఈరోజు చాలామంది ఆత్మీయంగా మరుగుజ్జులా జీవిస్తున్నారండి. దేవుడు ఎంతో చక్కని ఆత్మీయ ఆహారం అందిస్తున్నాడు, ఆయన కృప అందిస్తున్నాడు, ఆయన ప్రేమనిస్తున్నాడు. కానీ ఆ ఆహారాన్ని వారు తీసుకుంటూ కూడా ఎదగకుండా మరుగుజ్జులా జీవిస్తున్నారు. మరి ఇలాంటి వారు దేవుళ్ళో ఎదగలుగుతారా అంటే వారు ఎన్నటెన్నటికి వారు ఎదగలేరండి. సరే, will go to the next one. మనం ఇంకొక ఉదాహరణ మనం వెళ్దామండి. అదేంటంటే యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఒక ఉపమానం, అదే Jesus parable of unforgiving servant. ఈ మాటలను మనం మత్తయి సువార్త 18వ అధ్యాయము 23వ వచనం నుండి 35వ వచనంలో మనం చూడగలుగుతామండి. ఈ సందర్భంలో మరి ప్రభు ఉపమాన రీతిగా ఆయన ఏం చెప్తున్నారంటే, ఒక రాజు ఉన్నాడండి. ఆ యొక్క రాజు ఏం చేశాడంటే ఒక ఆయనకి ఆయన అప్పిచ్చాడు. ఆయన ఇచ్చినటువంటి అప్పు ఎంత అనంటే 10,000 తలాంతులు. ఎంతండి? 10,000 తలాంతులు. ఒక తలాంత్ అంటే ఇంచుమించు 3,600 రూపాయలండి. ఆ మాట మీకు చూపిస్తాను. మత్తయి సువార్త 18వ అధ్యాయంలో 24, అతడు లెక్క చూచుకొని మొదలుపెట్టినప్పుడు అతనికి 10,000 తలాంతులు అచ్చి ఉన్న ఒకడు అతని యొద్దకు తేబడెను. ఒక తలాంతు అనగా ఇంచుమించు 3,600 రూపాయలు. 10,000 తలాంతులు ఎంత అనంటే 3,600 ఇంటూ 10,000 ఎంతండి? 3,60,00,000 రూపాయలు. ఈ రాజు ఒక ఆయనకి 3,60,00,000 రూపాయలు అప్పిచ్చి అతన్ని పిలిపించి, ఏమయ్యా నా దగ్గర అప్పు తీసుకున్నావు కదా, ఎప్పుడు చెల్లిస్తావు నువ్వు అని అంటే ఆయన ఏ సమాధానం చెప్పట్లేదు. సమాధానం చెప్పకపోతే ఈయన అన్నాడు, అయితే వీనికి కలిగిన ఆస్తిని, వీని భార్యను, వీడి పిల్లలను సమస్తాన్ని అమ్మి డబ్బును తీసుకురండి అని చెప్పి తన కింద ఉన్నటువంటి భటులతో చెప్పాడండి. అప్పుడు అప్పు తీసుకున్నవాడు వెంటనే సాగిలపడి నమస్కరించి, అయ్యా అయ్యా నాకు కొంత సమయం ఇవ్వండి, నా యందు దయ చూపించండి అయ్యా అని చెప్పి బ్రతిమాలుతాడండి.
ఈయన ఎప్పుడైతే ఇలా బ్రతిమాలుతాడో ఆ రాజు కనికరపడతాడు. కనికరపడి ఆయన ఎంత కనికరపడతాడంటే 3,60,00,000 రూపాయల అప్పంతటిని కూడా ఆయన క్షమించేస్తాడండి. క్షమించి, సరే నువ్వు వెళ్ళిపో, నీ అప్పు అంతా నేను క్షమిస్తున్నానులే, వెళ్ళిపో అని చెప్పి పంపించేస్తాడు. ఎవరైతే అప్పు తీసుకున్నాడో ఈ అప్పు తీసుకున్న ఆయన మరొక ఆయనకు ఒక చిన్న అప్పు ఇచ్చాడు. ఆయనకి ఎంత అప్పు ఇచ్చాడు అని అంటే ఆ మాట మనం చూద్దామండి. అయితే ఆ దాసుడు బయటకు వెళ్ళి తనకు 100 దేనారములు అచ్చి ఉన్న తన తోడి దాసులలో ఒకనిని చూచి వాని గొంతు పట్టుకుని నీవు అచ్చి ఉన్నది చెల్లింపుమనెను. ఇక్కడ మనం జాగ్రత్తగా చూస్తే ఒక దేనారము ఎంత అంటే అర్ధ రూపాయి. ఏమండి, ఒక దేనారం అంటే అర్ధ రూపాయి. 100 దేనారాలు ఎంత అండి? 50 రూపాయలు. ఒక 50 రూపాయలు ఈ అప్పు తీసుకున్నవాడు మరొక ఆయనకి అప్పు ఇచ్చాడండి. ఆ 50 రూపాయలు తీసుకున్న వాడిని గొంతు పట్టుకుని, ఎరా నా అప్పు ఎప్పుడు ఇస్తావు అని అంటే, మరలా ఆ వ్యక్తి అంటున్నాడు, అప్పు తీసుకున్నాయని అంటున్నాడు, అయ్యా కొంచెం దయ చూపించండి అయ్యా, కొంచెం కనికరం చూపించండి, మీ అప్పు నేను తీర్చేస్తానయ్యా అని అంటే కుదరదు. అప్పు తీసుకున్నావు కదా ఇప్పుడే చెల్లించు, లేకపోతే నిన్ను చెరసాల్లో వేయిస్తాను అని చెప్పి ఆ 50 రూపాయలు తీసుకున్నందుకు గాను వాడిని చెరసాల్లో వేయిస్తాడండి. ఇది ఇరుగు పొరుగు వారు చూస్తారు, ఆ తోడి దాసులు చూస్తూ ఉంటారు. చూసి ఈ సమాచారాన్ని, ఈ విషయాన్ని అంతటికి రాజుకు చెప్తారండి. రాజుకు చెప్తే రాజు మరలా పిలిపిస్తాడు. ఎవరిని? 3,60,00,000 రూపాయల అప్పుని క్షమించాడు చూసారా అండి, వాడిని మరలా పిలిపిస్తాడు. మరలా పిలిపించి వానితో ఇలా అంటాడండి 33వ వచనంలో, నేను నిన్ను కరుణించిన ప్రకారమును నీవును నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండెను కదా అని వానితో చెప్పాను. ఏవయ్యా, 3,60,00,000 రూపాయల అప్పు నేను క్షమించాను కదా, ఒక్క 50 రూపాయల అప్పు నువ్వు క్షమించలేవా? నేను నిన్ను క్షమించిన దాన్ని బట్టి నువ్వు కొంతైనా కృతజ్ఞతాభావం కలిగి నువ్వు మరొకరి పట్ల నువ్వు చూపించలేవా? ఒక 50 రూపాయలకి వాడిని జైల్లో వేస్తావా? భటులారా, వీడిని లోపల నానాయాతలు పెట్టండి, వీడు కడపరి కాసు చెల్లించేంత వరకు కూడా వీడిని జైల్లో పడేయండి, వీడికి మొత్తం ఫుల్గా first degree, second degree, third degree అన్ని డిగ్రీలు మేము పెట్టండి అని చెప్పి రాజు ఆజ్ఞాపిస్తాడండి. నిజంగా ప్రభు చెప్పినటువంటి ఈ ఉపమానంలో మనం ఏం అర్థం చేసుకోవాలి? ప్రభు దేని గురించి చెప్తున్నాడు? ఆయన కృతజ్ఞత లేని వారిని గురించే ఆయన చెప్తున్నాడు. ఎవరైతే కృతజ్ఞత లేని వారుగా ఉన్నారో, ఎవరైతే ఆ యొక్క కృతజ్ఞతాభావం లేదా కృతజ్ఞతాపూర్వకమైన మనస్సు లేని వారుగా ఉన్నారో వారు దేవుని రాజ్యానికి పాత్రులు కారండి. మరి వారు వీడిలాగే కడపరి కాసు చెల్లించేంత వరకు కూడా ఆ చీకట్లో పడవేయబడతారు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును.
ఈ నా మాటలు వింటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడండి. ఈరోజు మనం ఏ రకంగా జీవిస్తున్నాం, ఈరోజు మనం ఏ రకంగా బ్రతుకుతున్నాం? ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది ఇలాగే ఉంటున్నారు. కృతజ్ఞతాపూర్వకమైన మనస్సు వారిలో లేదు, కృతజ్ఞతా భావం లేదు. ఎవరిని ఎలా వాడుకుందాం, ఎవరిని ఎలా ఉపయోగించుకుందాం, ఎవరి ద్వారా మేలు పొంది ఆ తర్వాత వాడిని ఏ రకంగా అడ్డు తొలగించుకుందాం అనే ఆలోచనతోనే చాలామంది ఆలోచిస్తున్నారు. ఇది సరైన ఆలోచన కాదండి. మరి కొంతమంది అయితే చొక్కాలు మార్చినట్లుగా చర్చీలు మారుస్తున్నారు, డ్రెస్సు మారుస్తున్నట్లుగా విశ్వాసాలు మారుస్తున్నారు. మరి కష్టాల్లో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువే నా దేవుడు అని చెప్పి వారు ప్రకటిస్తున్నారు. కష్టం పోయిన తర్వాత ఆయన ఎవరో తెలియనట్టుగా వారు జీవిస్తున్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదండి. మనం మనుషుల ద్వారా మనం పొందుకున్నటువంటి మేలుకి మనం వారి పట్ల కృతజ్ఞత చూపించాలి. మనకి దేవుడు చేస్తున్నటువంటి మేలును బట్టి దేవుని పట్ల మనం కృతజ్ఞత చూపించాలి. ఇక్కడ చిన్న సందేహం రావచ్చండి. కృతజ్ఞత తెలియజేయడం అంటే ఏంటండి అని అంటే thanks అండి అని చెప్పడం మాత్రం కాదండి. ఏదో నోటితో thanks అని చెప్పి మన చేతులు దులిపేసుకోవడం మాత్రం కాదు. సమయం వచ్చినప్పుడు వారు చేసిన మేలును బట్టి నేను తిరిగి ఏం చేయగలను, దేవుని ద్వారా నేను ఎన్నో పొందుకుంటున్నాను కదా, నా దేవునికి నేనేం చేయగలను, అది thanks giving అంటే. హల్లెలూయా. నోటితో బిగ్గరగా ప్రభువా మీకు స్తోత్రాలు, మీకే కృతజ్ఞతలు అంటే సరిపోదండి. మనం దేవుని ద్వారా ఎన్నో పొందుకుంటున్నాం. సమయం వచ్చినప్పుడు మనం దేవునికి ఏం చేయగలం అనే తృష్ణ, అనే ఆశ మనలో ఉండాలి. ఒక మనిషి నుండి మనం కొన్ని మేలు పొందుకుంటున్నప్పుడు ఆ మనిషికి మనం ఏం మేలు చేయగలము అనే తాపత్రయం కలిగి మనం జీవించాలి. ఏమండి, చివరిగా ఒక్క మాట చెప్తానండి. కొన్నాళ్ళ క్రితం మా ఇంటి దగ్గర ఒక ఆడకుక్క ఉండేది. పాపం ఇక్కడే ఉంటా ఉండేది. ఒకసారి పిల్లలు పెట్టేసిందండి. ఎన్ని పిల్లలు అంటే ఎన్నండి, 6, 7, 7 పిల్లలు పెట్టిందండి. 7 పిల్లలు పెడితే మేమేం చేసేవాళ్ళంటే ఆ పిల్లలకి పాలు అయిపోయడం, బిస్కెట్లు పెట్టడం, కొంత అన్నం పెట్టడం అలా చేసేవారు అనమాట. కొన్నాళ్ళ పాటు అలా జాగ్రత్తగా పెట్టిన తర్వాత ఆ లేడీ డాగ్ ఇక్కడి నుంచి కదిలేది కాదు, ఇక్కడే ఉండేది. ఎవరైనా వస్తే వాళ్ళ మీద పడిపోయేది. ఎంత కొట్టినా ఇక్కడి నుంచి కదిలేది కాదండి. రాత్రి పగలు, వర్షము, ఎండ, చలి ఏమీ తేడా లేకుండా ఆ గుమ్మం దగ్గర, ఆ గచ్చు దగ్గరే కాపలా కాసేస్తూ ఉండేదండి. రీసెంట్గా కొన్నాళ్ళ క్రితం అది చనిపోయింది, పాప మా డాగ్ చనిపోయిందండి. నిజంగా నాకు అనిపిస్తుంది, మూగ జీవాలకున్న కృతజ్ఞతాభావం మనుషులకు లేకపోయింది. ఏమండి, మూగ జీవాలు చూపించగలిగేటువంటి ఆ యొక్క Gratitude, ఆ యొక్క కృతజ్ఞత మనస్సు ఈరోజు మనుషులకు లేకపోవడం చాలా బాధాకరం అండి. కాబట్టి ఎవరైతే ఇంకా కృతజ్ఞత లేనివారుగా ఉన్నారో, ఆ యొక్క Gratitude చూపనటువంటి హృదయం కలిగిన వారుగా, ఆ రాతి హృదయం కలిగిన వారుగా ఉన్నారో వారితోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకా సమయం మించిపోలేదు. మనకి ప్రతి ఒక్కడు మనకి దేవుడు ప్రతి ఒక్కరికి కూడా ఇంకా ఆయుష్ని ఇచ్చాడు, ఇంకా సమయాన్ని ఇచ్చాడు. ఈ సమయం అందు మనం పశ్చాత్తాపడదాం, ఆ కృతజ్ఞతా భావం కలిగి మనం జీవిద్దాం, దేవునికి మహిమ చెల్లిద్దాం. మరి మనం మనుషుల ద్వారా పొందుకుంటున్నటువంటి ఆ యొక్క మేలును బట్టి వారికి కూడా మనం తగిన సమయంలో సహాయం చేద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహిమగల రాజా, ప్రేమ కలిగిన తండ్రి, మీకే స్తోత్రాలు. తండ్రి, విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపచేయుటకు సహాయం అనుగ్రహించండి. నాయనా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు మంచిదని, యేసుక్రీస్తు నందు ఇది మా పట్ల మీ చిత్తమని మీ వాక్యం ద్వారా తెలియజేశారు నాయన. తండ్రి, ఈ వాక్యం విన్నటువంటి వారు ఇంకా వారిలో ఎవరికైనా కృతజ్ఞత మనస్సు లేకపోతే, ఆ యొక్క Gratitude చూపని వారుగా వారు ఉంటే నాయన వారిని క్షమించండి. వారిలో ఆ యొక్క కృతజ్ఞతాపూర్వకమైన మనస్సును వారికి అనుగ్రహించండి. వారి జీవితాన్ని మార్చండి నాయన. వారిని మీరు మరలా మరి చేర్చుకోవలసిందిగా, వారిని దీవించి ఆశీర్వదించవలసిందిగా తండ్రి, నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.